అంటే ఇక్కడ సూటిగా నాన్న, సూటిగా ఒక అది దాని అపవాదం అంటామా నిజం అంటామా తెలియదు. మిగతా కళాకారులు అంటే ఒక 3 పర్యాయాల నుంచి మాకెవరికి అవకాశాలు లేవు, నల్గొండ గద్దర్ ఒక్కడే అమ్మ ఇంత తీసుకుంటాడా అంత తీసుకుంటాడా, మాకు అవకాశాలు లేకుండా చేసిండు, మాకు పాటలు రాకుండా చేసిండు, ఆయనకు లింకులు ఉన్నాయి, ఆయన పోయి కలిసిండు, లక్ష లక్షలు మాట్లాడిండు అనే పరిస్థితి వినబడుతుంది తెలంగాణలో.
అంటే ఒక్కటే గుర్తుపెట్టుకోవాలన్నా, ఇప్పుడు మనం వాయిస్లో ఏదైనా ఒక డిఫరెంట్ ఉంటే ఎవరైనా కావాలని కోరుకుంటారు. ఇక్కడ లింకులు ఏముండవు, ఏది ఉండదు. మన పోరాటం కరెక్ట్గా ఉంటే మన విజయం నిక్కచ్చిగా నక్షత్రంలా పడుచుకొస్తుంది.
అవును
25 years నుంచి పాడుతూనే ఉన్నా. 25 సంవత్సరాల క్రితం ఏది నన్ను ఎందుకు పిలవలేదు, 15 years back ఎందుకు పిలవలేదు, 10 years back ఎందుకు పిలవలేదు? ఈ 5 years ఏంటంటే నేను హైదరాబాద్కు ఫ్యామిలీతో షిఫ్ట్ కావడము, అన్ని ఇప్పుడు బిజినెస్లో అయ్యన్ని పక్క పెట్టేసి సింగర్గానే నేను 5 years నుంచి ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడే కాన్సన్ట్రేట్ చేయడము, ఇక్కడ ఫ్యామిలీతో షిఫ్ట్ అయిపోవడము, నాకు సమయం కూడా ఎక్కువ దొరకడము, ఎక్కువ సాంగ్స్ పాడడం, యూట్యూబ్లో నా ఛానల్లో ఎక్కువ రావడము, దానివల్ల ఎక్కువ మంది నా వాయిస్ ఎట్లా అందరికి పరిచయమే.
అవును, కాన్సన్ట్రేట్ చేయటం.
ఒక 10 years నుంచి వాయిస్లో ఏదో గమ్మత్తుంది, ఆయనతో పాడిద్దామని పాడిచ్చారు.
అవును
కానీ ఇక్కడ కమర్షియల్ అంటే కమర్షియల్ అని చెప్పారు కదా మీరు, అంటే ఏ వస్తువు అయినా నువ్వు తక్కువకు ఏదో అట్లా ఏదో ఎంతో కొంత ఇచ్చి ఆ వస్తువు దొరికితే ఆ డిమాండ్ తక్కువ ఉంటుంది ఆ వస్తువుకి.
అవును
మనం 20 years నుంచి పోరాడుతూనే ఉన్నాం పాటలతోని. అవును, అన్ని కోట్లు పెట్టి ఎమ్మెల్యే ఎంపీలకు గెలవాలని ప్రయత్నం చేసేవాళ్ళు అంటే ఒక కళాకారుడు ఎప్పుడు పేదగానే ఉండాలన్నా, కళాకారుడు ఎప్పుడు 10,000 20,000 తీసుకునే పాడాలన్నా? ఎందుకంటే మీకు కూడా ఆ బాధలు తెలుసు, కళాకారుల బాధలు.
అవునవును.
అవును, నేను ఒక్కనే ఏం తీసుకోను. అక్కడ రైటర్ ఉంటాడు, రైటర్కి మంచి పేమెంట్ ఇస్తాను, మ్యూజిక్ డైరెక్టర్కి కూడా మంచి పేమెంట్ ఇస్తాను. నేను ఒక్కరిని డబ్బులు తీసుకున్నంటే నా చుట్టూ ఇంకో 7-8 మందికి అందరికీ డబ్బులు పంచి అందరికి ఉపాధి కల్పిస్తాం.
సో ఉపాధి ఉంది.
ఆడ నేను ఒక్కరినే తీసుకుంటట్టుంది, ఎందుకంటే ఆ రికార్డింగ్స్ పాటలన్నీ ఎట్లుంటాయి అనేది మీకు కూడా బాగా అనుభవం కాబట్టి తెలియజేస్తున్నాను.
అవును. అంటే ప్రధానంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పుడు ఒక ఆపదలో ఉన్నప్పుడే పాట చేసి బయటికి తీసుకొచ్చారు. అంటే I mean ఒక పాట చేసి ఆయనని ఆ అపవాదు నుంచి కొంత సైడ్ ట్రాక్ చేస్తూ హీరోని చేసిరు. వాస్తవంగా తెలంగాణ పులిబిడ్డ పాటతో ఇది చేసిరు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాకు రావడానికి ఒకే ఒక పాట లేపి కూర్చోబెట్టింది ఆడ.
అంటే టైం అన్న అది అంతే, అది వాళ్ళకి టైం ఉంది. అది అసలు అంటే యాంటీ కేసీఆర్ యాంటీ ఉండడము, జనం అంతా తిరుగుబాటు చేసేటువంటి సమయం అది. ఆ సమయంలో కొంచెం ఫైటర్ రేవంత్ అన్న కొంచెం గట్టిగా అట్లా పాడడం అది.
మూడు రంగుల పాట ఒకసారి.
దాని మ్యూజిక్ డైరెక్టర్ కూడా చరణ్ అర్జున్, అంటే మన జిల్లాకు సోదరుడు, తమ్ముడు.
ఓకే, ఏది తెలంగాణ పులి ఇది కూడా
ఇది మూడు రంగుల జెండా గురించి మాట్లాడుతున్నాను నేను.
ఓకే.
అది మ్యూజిక్ కూడా బాగా చేసి, లిరిక్స్ కూడా చాలా అద్భుతంగా లిరిక్స్ ఉంటాయి, మన వాయిస్ కూడా పడ్డది కాబట్టి.
అవును,
ఇంకా అది ఇద్దరు కాంబినేషన్ వచ్చిన సాంగ్స్ అన్ని మీ అందరికి తెలుసు.
హిట్టే హిట్టే,
చరణ్ నా సాంగ్ నా కాంబినేషన్లో వచ్చిన సాంగ్స్ చాలా వరకు అన్ని ఇట్లుంటాయి.
ప్రతిదీ హిట్టే హిట్.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒగ్గరో కాంగ్రెస్ సూర్యుడు, మారేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో కాంగ్రెసు సూర్యుడు, మరేవంతన్న నిగ్గదీసి ఎడిగే మునగాడు, బీడు భూముల వానైతాడు బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరను తరిమే సూర్యుడు మరేవంతన్నో. తెలుసు, మీకు తెలుసు కదా ఈ సాంగ్ గురించి.
అవునవును.
అంటే అందరూ, ఎందుకంటే ఇప్పుడు రేవంత్ అన్న అమెరికా పోయినా ఇదే ఉంటుంది, ఇండియాలో ఉన్నా ఇదే ఉంటుంది, తెలంగాణలో ఏ జిల్లాకు పోయినా కూడా అంటే టైం అంతే.
ఆయన హిట్ పాటలలో మొత్తం ఆయన కెరియర్లో ఇది.
ఆ టైం మనకు కూడా ఆ పాటతో కూడా నాకు కూడా చాలా గొప్పగా గుర్తింపు వచ్చిందని చెప్పక తప్పదు.
అవును. ముఖ్యంగా అంటే నల్గొండ జిల్లా ఉమ్మడి నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, వీళ్ళు బాగా దగ్గర ఉంటారు మీకు. ప్రధానంగా కోమటిరెడ్డి బ్రదర్స్తో చాలా అనుబంధం ఉంటుంది. అంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంత స్టార్ట్ అయ్యారు కదా.
అవును, నేను అక్కడ 10 years పనిచేయడం, అక్కడ బ్రదర్స్ ఇక్కడ కొంచెం బాగా అనుబంధం చిన్నప్పటి నుంచి అక్కడ.
వాళ్ళకు పాటలు చేసినప్పుడు పైసలు తీసుకుంటారా అక్కడ ఆ అనుబంధంతో ఏమన్నా అట్లా?
అట్లేం లే, ఇక పైసలు అంటే వాళ్ళు ఎట్లుంటుందంటే మనవాడలే అన్నట్టు ఉంటుంది. సరే ఖర్చులు అవి దానికోసం వాళ్ళు చూసుకుంటారు, నా మీద నెట్టర్లే.
అవును.
కానీ సరే అట్లని ఏదో డిమాండ్ అయితే వాళ్ళని నేను చేయను, వాళ్ళు అరేంజ్ చేస్తారు.
అవునా?
ఏదో మనవాడే కదా నర్సరీ అది చేయంటే చేస్తాను నేను. ఎప్పుడు అర్ధరాత్రి ఎప్పుడు అడిగినా కూడా నేను చేస్తాను అంతే వాళ్ళ పాట.
అడగాల్సిన అయితే నర్సిరెడ్డి మూలంగానే మాకు బతుకు తెరువు లేకుండా పోయింది అని ఏడ్చేటోళ్ళు.
అట్లా అట్లేం లేదన్న, అట్లేం లేదు. అట్లా ఎవరి తెలివి, ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి వాయిస్ వాళ్ళది. అందరూ ఒకే మాదిరి పాడాలనేది అది ఎవరి వాయిస్ వాళ్ళకు ఉంటుంది, అట్లేం లేదు. వాళ్ళు అంతే అట్లే నేను ఒక్కనే కాదు, అందరు చేశారు. మన తెలంగాణలో అందరూ గాయకులు పాడినరు, అందరూ రైటర్స్ రాసినారు, ఎవరికి వచ్చింది వాళ్ళకి వస్తుంది, అది కామన్, అది దాని గురించి ఆలోచించింది.
ఎవరికి వచ్చేది?